Good morning friends, welcome back to my channel. So రోజు కెమెరాతోనే వీడియోస్ ఇస్తున్నా కదండి. దానివల్ల ఏంటంటే స్టెబిలైజేషన్ లేదు ఈ కెమెరాకి, ఆ సాఫ్ట్వేర్ లేదు. సో ఏంటంటే కెమెరా కొంచెం కదిలినా ఎక్కువ కదిలినట్టు కనిపిస్తుంది. సో ఏం చేశానంటే గోప్రో చాలా కాస్ట్లీగా ఉంది, ఇంకో డీజే ఆస్మో అవి కూడా చాలా కాస్ట్లీగా ఉన్నాయి. సో బడ్జెట్లో ఏదన్నా కెమెరా దొరుకుతుందేమో యాక్షన్ కెమెరా చూద్దామని అమెజాన్లో సెర్చ్ చేస్తే DIGITEK GO CAM 101 అని ఒకటి బడ్జెట్లో ఉండే కెమెరా దొరికింది. 8999 రూపీస్ అంటే 9000 రూపీస్. సో దాని అన్బాక్సింగ్ చూద్దాం ఇప్పుడు, ఎలా అంటే ఏమి ఇచ్చాడు దాంతో పాటు అవన్నీ చూద్దాము. సో అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. సో నేను ఏం చేశానంటే కెమెరా ఆర్డర్ ఇచ్చినప్పుడే SD card కూడా ఆర్డర్ ఇచ్చేసాను. 128 GB ఇది. చూడండి, శాండిస్క్ అయితే బెటర్, శాండిస్కే చేశాను. సో అన్బాక్సింగ్ చేస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా ప్యాకింగ్ ఎలా ఉందో. ఇది కూడా తీద్దాము. డిజిటెక్ అంటే మంచి బ్రాండ్ అని అనుకుంటున్నాను, ఈ మధ్య బాగానే వినిపిస్తుంది చూస్తుంటే. సో అందుకనే ధైర్యం చేసి మరి ఇదే తీసుకున్నాను. సో దీనిలో ఉంటే ఫీచర్స్ చూద్దాం ఏంటో. 24 megapixel interpolated to 48 megapixel అంటే 24 to 48 megapixel దాకా మనం మార్చుకోవచ్చు. సో 5K 350 FPS, 4K 650 FPS, 4K 30 FPS ఉన్నాయి దీనిలో. Next water resistant up to 30 meters అంటే 100 feet. So dual screen, ఒకటి ముందు ఒకటి ఉంటుంది, వెనకాల ఒకటి ఉంటుంది. So supports 128 GB SD card, 128 GB దాకా సపోర్ట్ చేస్తాయి. HDMI output okay, inbuilt speaker కూడా ఉంది, ఇన్బిల్ట్ మైక్రోఫోన్ కూడా ఉంది. 1350 mAh lithium ion battery ఇచ్చారు, రెండు ఇచ్చారు. గైరో స్టెబిలైజేషన్ కూడా ఉంది దీనిలో. సో ఓపెన్ చేద్దాము. సో ఓపెన్ చేస్తాను ఫ్రెండ్స్, చూద్దాము. కేస్ అయితే ఓపెన్ చేసి, ఓకే ఓపెన్ చేసాము. సరే, ఫస్ట్ కెమెరా ఇచ్చాడు. సో కెమెరాతో వాటర్ రెసిస్టెంట్ కేసు కూడా ఉంది. అప్ టు 100 feet water, అంటే 100 ఫీట్ వాటర్లో మనం దీన్ని తీసుకెళ్ళి వ్లాగింగ్ చేసుకోవచ్చు. సో ఇదనమాట. సో ఇది ఓపెన్ చేసి చూద్దాం.
సో మామూలు ఇది కేస్ తీసేస్తే, వాటర్ ప్రూఫ్ కేస్ తీసేస్తే కెమెరా అన్నమాట. కెమెరా చూడండి ఎలా ఉందో, ఇది కెమెరా. సో దీంతో ఒక డెమో వీడియో కూడా పెడతాను మీకు. మామూలు ఫోన్లో తీసి దీనిలో తీసి మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఇది కెమెరా ఇచ్చారు. సో ఇవన్నీ మన అటాచ్మెంట్స్ ఏమి ఉంటాయో వాటికి యూజ్ అయ్యే క్లిప్స్ లాంటివన్నీ. ఇది extra battery, lithium ion extra battery ఇదే. సో నెక్స్ట్ ఇది అదే హ్యాండిల్కి సెట్ చేసుకునే పార్ట్ అనమాట. సో ఇది మనం హ్యాండిల్ సెట్ చేసుకోవడానికి దాని అవుటర్ కేసు. ఇది ఇంపార్టెంట్, చాలా చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. సో నెక్స్ట్ ఇక్కడ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఒక USB to C port wire ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ ఇదేంటి, ఇది కూడా అదే, ఇది బ్యాండ్స్ లాగా ఇచ్చారు. ఇది నాకు ఐడియా లేదు ఏంటో. సో నెక్స్ట్ ఇవి స్టిక్కర్స్ లాంటివి ఏవో, స్టిక్కర్స్ కాదండి ఇది ఏంటో మరి స్టిక్కర్ లాంటిదే. సో నెక్స్ట్ మైక్రోఫోన్ కూడా ఇచ్చారు ఒకటి ఎక్స్ట్రా మైక్రోఫోన్ కూడా సెట్ చేసుకొని మనం వ్లాగింగ్ చేయొచ్చు ఈజీగా ఉండడానికి. నా దగ్గర ఎలా అయినా ఎక్స్ట్రా వైర్లెస్ మైక్రోఫోన్ ఉంది, దాంతో కనెక్ట్ చేసుకుంటే ఇంకా బెటర్ క్వాలిటీ వస్తుంది. సో ఇదనమాట ఈ కెమెరాతో ఇచ్చినవి. సో దీని తర్వాత నేను దీంతో ఒక వీడియో తీసి దీనిది ఫోన్తో ఒక వీడియో తీసి కంపేర్ చేయడానికి పెడతాను. చూసి మీరే చెప్పండి ఏది బాగుంటుందో ఏది బాగుందనేది. ఎంత యాక్షన్ కెమెరా దీన్ని ప్రొఫెషనల్గా తయారు చేసేదే వ్లాగింగ్ కోసం కాబట్టి ఇదే బాగుంటుంది. సో చూడండి మీరే. సో ఓవరాల్గా కెమెరాతో పాటు వచ్చిన పార్ట్స్ అని ఇవేనండి. సో మీరు ఎవరైనా మీలో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఇట్లాంటి యాక్షన్ కెమెరా కొనుంటే, ఈ కెమెరానే కొనుంటే దానిలో అడ్వాంటేజెస్ ఏంటి డిసడ్వాంటేజెస్ ఏంటి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. సో కామెంట్స్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాటిని చూసే నేను నెక్స్ట్ అంటే ఏం డిఫరెన్స్ ఏది ఇంప్రూవ్ చేసుకోవాలని నాకు తెలుస్తుంది. సో కామెంట్ కూడా తప్పకుండా చేయండి.
సో ఫ్రెండ్స్ ఇదే అండి గోక్యామ్, అదే DIGITEK GO CAM camera stability test చేస్తాను కదా ఇదే. సో మీరే ఈ వీడియో చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఎక్కువ అంటే వీడియో అనేది ఆ స్టెబిలిటీ మీకు తెలుస్తుంటుంది ప్రతి షాట్లో. సో ఇదన్నమాట డిఫరెన్స్ మీకే తెలుస్తుంది కెమెరాతో, ఫోన్ కెమెరాతో తీసిన దానికి దీనికి.
సో నెక్స్ట్ వచ్చేది కెమెరాతో ఫ్రెండ్స్, కెమెరా అంటే ఫోన్ కెమెరాతో డిఫరెన్స్ ఎలా ఉందో మీరే చూడండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫోన్ కెమెరాతో చూస్తే దీనిలో ఇమేజ్ స్టెబిలిటీ లేదు. సో మా మమ్మీ పట్టుకొని చూసినట్టు అది ఎంత ఊగుతూ ఉంది మీరే చూడండి డిఫరెన్స్. సో మీరు చూసి మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు చెప్పండి. నాకైతే కెమెరా బడ్జెట్లో బాగానే వచ్చింది, బాగుంది అనుకుంటున్నాను. సో డిఫరెన్స్ మీరే చూసి చెప్పండి. ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో మీకు నచ్చుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అలానే మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ ఎవరు కూడా షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రేపు వచ్చే వీడియోతో మిమ్మల్ని కలుస్తాను.